హలో అండి అందరికీ. చూడండి, ముందుగా 3 ఉల్లిగడ్డలు అయితే తీసుకున్నాను, కట్ చేస్తున్నాను. ఇద్దరికి కర్రీ సరిపోతుందండి. పచ్చి మామిడికాయ తురుముతో ఉల్లిగడ్డ ఫ్రై చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా, కమ్మగా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు సన్న సన్నగా కట్ చేస్తున్నాను. చూడండి, ఉల్లిగడ్డలు అయితే కట్ చేయడం అయిపోయింది. అలాగే పోపులోకి 2 పచ్చిమిర్చిలు కట్ చేశాను, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ తీసుకున్నాను. అలాగే ఒక పచ్చి మామిడికాయ చూడండి, కచ్చా మామిడికాయ తీసుకున్నాను. చాలా బాగుంది పుల్ల పుల్లగా. ఇప్పుడైతే దాని పొట్టు తీసేసి, పొట్టు తీసిన తర్వాత మనం కొబ్బరి గీచేది ఉంటుంది కదా, దాంతో తురుముకోవాలి. మంచిగా సన్నగా వస్తుంది. చూడండి, ఇప్పుడైతే మామిడికాయను తురుముతున్నాను. 2 స్పూన్లు సరిపోతుందండి, టీ స్పూన్తో 2 స్పూన్లు సరిపోతుంది. ఎక్కువ పుల్లగా కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే 2 స్పూన్లంతా తురిమాను, సరిపోతుంది. చూడండి, తీసి పక్కకు పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన తడక ప్యాన్ అయితే పెట్టేస్తున్నాను. ఒక పావు ఆయిల్ వేసాను, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు వేసాను. మంచిగా ఆయిల్లో ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు కట్ చేసిన పచ్చిమిర్చీలు అలాగే ఒకసారి ఇలా ఫ్రై అయ్యేలా కలిపిన తర్వాత పుదీనా, కరివేపాకు వేసి ఒకసారి కలిపి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై కావాలి. అర స్పూన్ పసుపు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మంచిగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత మనం కట్ చేసి పెట్టిన ఉల్లిగడ్డ ముక్కలు వేసేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఆయిల్ పప్పులు మంచిగా కలిసేలాగా కలపాలి. చూడండి, మంచిగా కలపాలి. రొట్టె, అన్నం, చపాతీ దేనికైనా చాలా బాగుంటుందండి. మామిడికాయ తురుమాను కదా, అది తీసి ఇప్పుడు వేస్తున్నాను. పైనుండి ఉల్లిగడ్డ కలిపిన తర్వాత పైనుండి వేయాలి. ఇలా వేసిన తర్వాత ఒక స్పూను మిర్చి పౌడరు, అర స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. రుచికి తగ్గట్టుగా రుచి చూసిన తర్వాత వేసుకోవాలి. అలాగే అర స్పూన్ మసాలా వేసి పైనుండి మూత పెట్టేస్తున్నాను. మూత పైన కొద్దిగా వాటర్ వేసాను, ఎందుకంటే ఉల్లిగడ్డ తొందరగా మాడిపోతుంది. ఒక 3 మినిట్స్ చిన్న మంట పైన మంచిగా ఉడికించాలి. 3 మినిట్స్ అయింది, తీస్తున్నాను. చూడండి, ఇలా తీసిన తర్వాత అంత మంచిగా కలిసేలాగా కలపాలి మంచిగా.
ఇంకా కొద్దిగా ఉల్లిగడ్డ కరకర ఉందండి, ఇంకొంచెం మంచిగా మెత్తపడేలాగా ఉడకాలి. సాల్ట్ కూడా తక్కువగా ఉంది, అలాగే పావు స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. మళ్ళీ ఒకసారి మూత పెట్టేస్తాను ఒక 2 మినిట్స్. మూత పెట్టిన తర్వాత మళ్ళీ కొబ్బరి పొడి కూడా వేస్తున్నాను ఒక స్పూను. చూడండి, కొబ్బరి పొడిని కూడా తురిమాను, అది కూడా వేసేసి కర్రీలో మంచిగా కలిసేలాగా కలపాలి. మీ అందరి సపోర్ట్ తోటి నా ఛానల్ ముందుకు వెళ్తుంది. మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా మంచి మంచి వంటలు చేయాలనుకుంటున్నాను. మీ అందరికీ నా వంటలు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. చూడండి, పైనుండి అయితే కొత్తిమీర వేసాను. ఇప్పుడైతే కర్రీ రెడీ అయింది. పచ్చి మామిడికాయతో ఉల్లిగడ్డ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి.